Professor G B Reddy గారు, professor in law, Osmania University, వారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మనకు వినిపిస్తారు.
Honourable Justice M S K Jaiswal గారు, శ్రీ శంకర్లాల్ చౌరాసియా గారు, చైర్మన్ CATCO, శ్రీ గౌరీశంకర్ రావు గారు, ఆనరరీ చైర్మన్ CATCO, శ్రీ శ్రీధర్ గారు, శ్రీ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా క్యాట్కోకి సంబంధించిన మిగతా office bearers, dear students and friends. Sir ఇంతకుముందు చెప్పారు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ మూమెంట్ ఎట్లా వచ్చిందనేది, దాని గతం కాబట్టి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక మంచి మాట ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కరూ కన్జ్యూమరే, వినియోగదారుడే. మనం పుట్టినప్పటి నుండి చివరి వరకు కూడా మనం ఏదో ఒక వస్తువుల్ని కొంటా ఉంటాం, అదేవిధంగా సేవలను వినియోగించుకుంటూ ఉంటాం. ఇప్పుడు మారుతున్న ప్ర పరిస్థితుల్లో ఇంటర్నెట్ను కూడా, అసలు ఇంటర్నెట్ లేకుండా మనం బ్రతికే పరిస్థితి లేదు. Everyone has become a netizen now. Citizen ఉండనే ఉంటాడు, ఇప్పుడు నెటిజన్. రోజుకు దాదాపు ఒక పదిహేను గంటలు ఆ టీవీ స్క్రీన్నో లేకపోతే పర్సనల్ కంప్యూటర్ స్క్రీనో లేకపోతే ల్యాప్టాప్ అది చూడకపోతే మనం బతకలేం. మన కళ్ళు కూడా పూర్తిగా మొండిగా అయిపోతున్నాయి, అది వేరే విషయం. అవి వినోదం కోసమే కాదు, మన నిత్యావసరాల కోసం కూడా చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ కామర్స్ కాన్సెప్ట్ వచ్చింది. చాలామంది ఇప్పుడు ఇంతకుముందు మా కొలీగ్ ఒక ఆయన చూస్తూ ఉన్నాడు, పాపం నాలుగు సార్లు లోపలికి బయటికి పరిగెత్తాడు, ఎందుకంటే లొకేషన్ ఆయన దొరకడం లేదు. అమెజాన్ ఆయనకో ఇంకెవరో నాకు తెలీదు. So this is what we face almost on a day to day basis. ఇప్పుడు ఏమవుతుందంటే కొత్త సవాళ్ళు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అండ్ ఈ సంవత్సరానికి థీమ్ని వాళ్ళు అంతర్జాతీయ యూనియన్ వాళ్ళు ఆల్రెడీ నిర్దేశించినారు. ఒక బాధ్యతాయుతమైన కృత్రిమ మేధ, అంటే రెస్పాన్సిబుల్ ఏఐ అనే కాన్సెప్ట్తోని. ఇది ఇది చాలా మంచి పరిణామం అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ప్రతి విషయంలో వాడుతున్నారు. స్టూడెంట్స్ అయితే విపరీతంగా వాడుతున్నారు, కొంతమంది టీచర్స్ కూడా వాడుతున్నారు, అదేవిధంగా సైంటిస్టులు వాడుతున్నారు, పోలీస్ వాళ్ళు వాడుతున్నారు, డాక్టర్లు వాడుతున్నారు మెడికల్ డయాగ్నోస్టిక్స్ అని చెప్పి. అండ్ బిజినెస్ హౌసెస్ అయితే చాలా కామన్గా వాడుతున్నారు, మనకు తెలియకుండానే వాడుతున్నారు.
ఏదో ఏదో సినిమాలో బ్రహ్మానందం అన్నట్టు మీరు వాడేసుకోండి అంటారు. ఆ విధంగా ఏఐని వాడుతున్న సంగతి మనకు తెలియ కూడా తెలియదు. ఇప్పుడు ఎయిర్లైన్ మీరు బుకెట్ టికెట్ బుక్ చేసుకుంటున్నారు అనుకోండి, మా లాస్ట్లో ఏం చూపిస్తూ ఉంటుంది, only last three tickets left. ఇంకా ఇంకేదన్నా హోటల్లో ఏదో రూమ్ బుక్ చేసుకుంటున్నారు అనుకోండి, సేమ్ థింగ్ మళ్ళీ మనకేమొస్తుందంటే మీరు ఇప్పుడు బుక్ చేయకపోతే అయిపోతాయి టికెట్లు అన్న లెవెల్లో ఉంటాయి. యాక్చువల్గా చూస్తే ఆడ యాభై ఉండొచ్చు, వంద రూమ్లు కూడా ఉండొచ్చు. ఇవన్నీ ఎట్లా జరుగుతాయంటే దీంట్లో ఖచ్చితంగా there will be a blend of the business strategy which is used with the help of artificial intelligence. Algorithms అని యూజ్ చేస్తూ ఉంటారు, వాటి గురించి ఎక్స్పర్ట్ మాట్లాడతారు. We are all learners of artificial intelligence. Now in fact నాకు ఒక చిన్న టాపిక్ ఇచ్చారు గౌరీ శంకర్రావు గారు, మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్. వీటికి సంబంధించి మనకిప్పుడు కొత్తగా టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్లో సిసిపిఏ అనే ఒక సూపర్ రెగ్యులేటరీ బాడీ వచ్చింది, Central Consumer Protection Authority. And in fact two thousand twenty నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మంచి పనులు చేస్తూ ఉన్నారు, మంచి రూల్స్ను కూడా చేస్తూ ఉన్నారు ఈ విషయంలో. అయితే మనం ఈ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ గురించి మాట్లాడినప్పుడు మా లా విద్యార్థులు ఉన్నారు, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఏం చెప్తా ఉంటారు, కమర్షియల్ స్పీచ్ కూడా ఒక పార్టే కదా, advertisements are part of commercial speech, commercial speech is part of freedom of speech and expression. So ఇది అందరికి వచ్చిందే కదా, ఇప్పుడు మరి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడంలో తప్పేముంది అంటారు. There is nothing wrong, advertisements ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడా. Advertisement and about puffed up advertisements అంటే పూర్తిగా సూపర్లేటివ్స్ అని యూజ్ చేస్తూ ఉంటారు. మొత్తం మన ఒక భూతద్దంలో చూపించే అడ్వర్టైజ్మెంట్స్, మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్. ఇంకా దానికి ఇప్పుడు ఈ మధ్య కొన్ని మార్నింగ్ ఈ you know speech purpose కోసం నేను కొత్త రెగ్యులేషన్ చూస్తూ ఉంటే దాంట్లో ఇంకా కొత్త కొత్త ఎక్స్ప్రెషన్స్ కూడా యూజ్ చేసినారు టూ థౌజండ్ ట్వంటీ టూ రూల్స్లో. అదేవిధంగా ఏదేమైనప్పటికీ అడ్వర్టైజ్మెంట్స్ అనేది వాటిని మనము అవాయిడ్ చేయలేం, అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూనే ఉంటారు. అండ్ కమర్షియల్ స్పీచు, అడ్వర్టైజ్మెంటు అవన్నీ ఇప్పుడు పెద్ద డైకాటమీ కనిపించదు మనకు. కం మాకు we have a right to advertise అంటారు. మెక్డోవల్ వాడు వచ్చి ఓన్లీ మనకు సాఫ్ట్ డ్రింక్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. మ్యాక్డోవెల్ వాడు ఓన్లీ సాఫ్ట్ డ్రింక్ అమ్ముకోవాలంటే అంత పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. We call it surrogate advertisement because direct advertisement can be given, therefore he tries to give in an indirect manner. ఈ సరోగేట్ అడ్వర్టైజ్మెంట్స్ కూడా ప్రతిరోజు day in and day out మనం చూస్తూ ఉంటాం. This is one aspect. అయితే ఈ అడ్వర్టైజ్మెంట్స్ గురించి అరిస్టాటిల్ చెప్పినాడు ఫోర్త్ సెంచరీ బీసీఈలో. అంటే ఈ ఇప్పుడున్న అడ్వర్టైజ్మెంట్ రూపం గురించి కాదు, అడ్వర్టైజ్మెంట్స్లో మూడు రకాల అంశాలని వాళ్ళు లెక్కలోకి తీసుకోవాలని చెప్పాడు ఆయన. ఆయన చెప్పిన దాంట్లో ఫస్ట్ది ఏంటంటే ఈథోస్, అంటే క్రెడిబిలిటీ ఫ్యాక్టర్ను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. It's a Tata product అంటాడు, అంటే టాటా వాళ్ళకు ఒక ఒక లెవెల్ క్రెడిబిలిటీ అనేది ఉంది, గుడ్ will ఉంది అని అర్థం. ఒకటేమో ఈథోస్, రెండోది pathos. Pathos is nothing but convincing with the help of emotions. అంటే మనం రిలేట్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ మన ఇంట్లో జరిగే సంఘటనకు అడ్వర్టైజ్మెంట్కు ఏదో ఒక చిన్న కనెక్షన్, ఆ కనెక్ట్ చేసే పరిస్థితి ఉంటే దాన్ని ప్యాథోస్ అంటాం. Last one is logos. Logos you know very well. Logos may be relating to trade marks ఉండొచ్చు, ఇంకేమన్నా ఉండొచ్చు. అప్పుడప్పుడు లాజిక్, రీజన్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటాం. మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడవుతుందంటే ఈ మూడు అంశాలని పక్కకు పెట్టి డిస్ప్రపోర్షనేట్గా వినియోగదారులను తప్పుదారి పట్టించే విధంగా ఏదైతే చేస్తామో దాన్ని మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ అంటాం. ఇప్పుడు కామన్ కోల్డ్ గురించి మీకు అందరికి తెలుసు. దాంట్లో మనము మెడిసిన్ తీసుకుంటే వన్ వీక్లో పోతుంది, లేదంటే ఏడు వార ఏడు రోజుల్లో పోతుంది అంటాం. అది అది పెద్ద జోకు. దానికి సంబంధించి మెడిసిన్స్ బహుశా ఉన్నాయో లేవో తెలియదు, ఇంటెన్సిటీ అనేది తగ్గిస్తారు. ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీస్లో హమ్దర్ద్ దవాఖానా కేసు అని ఒకటి ఉంది, నైన్టీన్ వన్ ఏలో కూడా మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. అప్పుడు కూడా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి కానీ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వకూడదు, that may not be part of freedom of speech అని కూడా చెప్పినారు. తర్వాత టాటా ప్రెస్ ఎల్లో పేజెస్ అనే కేసులో, తర్వాత తదనంతర కేసుల్లో it is part of even freedom of speech, commercial speech అనే కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. This is one important aspect. ఇప్పుడు మిస్లీడింగ్ ఎట్లా ఉంటాయంటే, నేను ఈ మధ్య చూశాను, I will take just another five minutes sir. ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను నేను. పోలీస్ ఇన్స్పెక్టరు ఆయన గడ్డం చేసేట ఆయన గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆయన పాపము మరి సైకిల్ పంచర్ అవుతుందో, టూ వీలర్ పంచర్ అవుతుందో, రాళ్ళు గుట్టలు ఎత్తు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అల్టిమేట్గా ఆయన వెళ్ళే వరకు పోలీస్ ఆయన రెడీగా ఉంటాడు. ఆయనకు మీసాలు కూడా ఉంటాయి రెండు సైడ్లు, అవి కట్ అయిందంటే చాలా ఇబ్బంది. ఆయనకు డ్యూటీ టైం కూడా అయింది. What to do? ఏమంటాడంటే గెట్ ఇన్ చడో అంటాడు. ఆయన వెనకెక్కుతాడు, చేయమంటాడు. అంటే ఈయన డ్రైవ్ చేసుకుంటూ పోతుంటాడు, ఆయన గడ్డం చేస్తూ ఉంటాడు అనమాట. వాడు చచ్చిపోతాడు, అది వేరే విషయం. అంటే భయంతో చచ్చిపోతూ ఉంటాడు. అల్టిమేట్గా చేస్తాడు. ఈ అడ్వర్టైజ్మెంట్ అంతా దేని గురించి? ఆ షేవింగ్ బ్లేడ్ గురించి.
అంటే దాంట్లో ఫార్టీ టు సిక్స్టీ కిలోమీటర్ స్పీడ్లో పోయినా, లేకపోతే ముందు ఒక లారీ వస్తే దాన్ని ఓవర్టేక్ చేసిపోయినా, ఒక రోడ్డు ఈ గతుకులు అవి ఉన్నా కూడా అట్లాంటి దాంట్లో పోయినా కూడా స్మూత్గా ఏం కట్ కాకుండా చక్కగా గడ్డం చేసుకోవచ్చు అనేది. ఇది నిజంగా పాసిబులా? But this is an advertisement, misleading advertisement. ఇట్లాంటివి చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మొన్న మొన్నటి వరకు ఈ హిందుస్థాన్ యూనిలీవర్ వాళ్ళు ఫేర్ అండ్ లవ్లీ అనే ప్రోడక్ట్ను మార్కెట్లో వదిలేసేవారు. ఓ అది అది చూడగానే మేము మొత్తం చాలా ఫేర్ అయిపోతున్నాము, లవ్లీ అయిపోతున్నాము అనే ఉద్దేశంతో మొత్తం వాళ్ళు ఇంచు వరకు పూసుకునే వాళ్ళని కూడా చూసాము ఆ కాలంలో. ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ ఉందా మార్కెట్లో? ఉందా? లేదు. ఫేర్ అండ్ లవ్లీ లేదు, తీసేసినారు. తర్వాత ఏమైందంటే అమెరికాలో పెద్ద ముఖ్యంగా blacks, black colour does matter, blacks do matter అని చెప్పి అది బాడీ షేమింగ్ కింద వస్తుందని చెప్తే వాళ్ళు మొత్తం మీద ఆలోచించి దాన్ని గ్లో అండ్ లవ్లీ అని పెట్టినారు. ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ మార్కెట్లో లేదు. మీకు ఎక్కడన్నా ఈ కామర్స్ ఛానల్లో కనిపించిందంటే అది మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ కిందనే తీసుకోవాలి మీరు. And this happened in United States of America and the same thing is happening now even in India. Why this advertisement is misleading? ఇప్పుడు లైటెనింగు, బ్రైటెనింగు అది పెట్టుకోగానే మనం తెల్లగైపోతామా? ఇప్పుడు ఏదో సినిమాలో ఆయన పెట్టుకుంటాడు, ఎవరు, రజనీకాంత్ రోబో అదేదో సినిమా, శివాజీ సినిమాలో ఆ టైప్లో మొత్తం పౌడర్ కొట్టుకుంటే తెల్లగైపోతామా? ఇది కూడా అంతే. But the point I'm trying to make out is that that is also misleading advertisement in every respect. వీటిని ఏమన్నా కంట్రోల్ చేయడానికి మనకేమన్నా చట్టాలు ఉన్నాయా అంటే, మనము ఒకటి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నైన్టీన్ ఎయిటీ సిక్స్ యాక్ట్లో కూడా it is an additional remedy అని ఉంది. It is an additional remedy. Section three provided that it is an additional remedy. The same principle continues even today. Consumer Protection Act two thousand నైన్టీన్లో ఉన్న రెమెడీ కూడా అడిషనల్ రెమెడీయే. రెమెడీస్ బెటర్ అయినాయి. మీడియేషన్ వచ్చింది, కలెక్టర్కు అధికారాలు ఇచ్చినారు, మూడు కమిషన్లు అయినాయి. ఇంతకుముందు డిస్ట్రిక్ట్ ఫోరం అన్నాము, ఇప్పుడు district commission, state commission, national commission, okay fine. C C P A, Central Consumer Protection Authority, ఇవన్నీ ఉన్నాయి. But in spite of that we have number of you know in fact laws relating to advertisements. దాంట్లో కొన్ని మాత్రం చెప్తాను. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా వచ్చే వరకు ప్రతిదీ నైన్టీన్ వన్ ఏ కింద రాదు. It is subject to certain restrictions. Consumer Protection Act two thousand nineteen clearly takes care of these misleading advertisements. Similarly Cable T V Network Regulation Act ఉంది, Doordarshan All India Advertisement Code ఉంది, Food Safety and Standards Act two thousand six F S S O అని కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇదే విధంగా ఇంకా చాలా ఉన్నాయి, Representation of People's Act, so on and so forth. And ఈ పఫ్డ్ అప్ అడ్వర్టైజ్మెంట్స్ కూడా నేను ఇంతకుముందు మిస్లీడింగ్ అంటే ఎట్లా అంటే కొంత చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ డెర్మీ కూల్ అని ఉంటుంది, remain cool in forty five Celsius. Dermicool మనం పౌడర్ కొట్టేసుకుంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెల్సియస్లో ఉంటామా? That is misleading. Similarly, when we are talking about Vim bar, we, we have something like power of hundred lemons. వంద లెమన్స్ అయితే రావు కదా. ఇప్పుడు మలయాళ మనోరమ ఉంటుంది, చాలా పత్రికలు ఉన్నాయి కేరళ నుంచి. మలయాళ మనోరమ వాళ్ళ క్యాప్షన్ ఏంటంటే నోబడి డెలివర్స్ కేరళ బెటర్, అంటే మేము మేము మాత్రమే కేరళను చక్కగా చూపిస్తామనేది వాళ్ళ కాన్సెప్ట్. ఫెవికోల్ అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫెవికోల్ కా మజ్బూత్ జోడ్ హే టూటేగా నహి. If that is the case, nothing will be, you know, in fact detachable. Nothing can be detached. But they, they are bordering on the puffed up advertisements, misleading advertisements. This is one important aspect. And comparative advertisements ఈ మధ్య కొంచెం తగ్గినాయి. లేకపోతే వాడు కోల్గేట్ వాడు, లేకపోతే పెప్సీ పెప్సోడెంట్ వాడు, ఇంకోటి మూడు కలిపి మిగతా వాళ్ళని తక్కువ చూపించి వీళ్ళని ఎక్కువ చూపిస్తూ ఉంటారు. మా క్వాలిటీ బెటర్, మా అపియరెన్స్ బెటర్, మా డ్యూరబిలిటీ బెటర్ అనేది. అవి ఒకవేళ ఆనెస్ట్గా ఉంటే పర్వాలేదు, లేదంటే మాత్రం that is also misleading advertisement. Surrogate advertisements I have already explained. And misleading advertisements గురించి నిజంగా స్టూడెంట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే look at section two clause twenty eight of the Consumer Protection Act two thousand nineteen. The definition is there for you, like, you know, which falsely describes any product, service, so on and so forth. This is one important aspect. Then uh, similarly, you know, there, there are certain other advertisements. I am not here to advertise about the advertisers. There are so many examples which can be ignored. With, with, with a little, uh, you know, effort, you, you can uh, certainly come across all those. Now coming to, you know, in fact, for example, even Maggi noodles, it will be under scanner very soon. Like, you know, for example, the vegetable multi-grain noodles, Maggi multi-grains noodles and all. So whether there are multi-grains or not is different issue. Then with special reference to, I, I'll explain just two, two cases here. Recent cases. One case I have already explained about Fair and Lovely leading to Glow and Lovely. The reason being, you know, lot of criticism in U S A and other countries. And recently, the Central Consumer Protection Authority issued twenty notices to as many as eight I A S coaching centers.
ఈ ఐఏఎస్ కోచింగ్ సెంటర్స్ ఎట్లా ఉంటాయి మీరు చూస్తారు, మన మన నారాయణ చైతన్యం లాగానే వాడు ఒకటి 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 రెండు రెండు ఇదే కాన్సెప్ట్ ఊదరగొట్టే. ఇప్పుడు కొంచెం తగ్గినాయి ఇవి, ఎందుకంటే they come under certain other you know in fact advertisements. Just a second. And and you know there are certain regulations as well. Recent కేసెస్లో called Guidelines for Prevention and Regulation of Dark Patterns twenty twenty-three. Dark patterns. My personal criticism against Consumer Protection Act two thousand nineteen regularly has been the multiplicity of rules and regulations made by different sources, central government, C C P A, and, and the department, so on and so forth. So this is one. It talks about false urgency. ఇప్పుడే ఇంతకుముందే చెప్పాను, ఓన్లీ టూ రూమ్స్ లెఫ్ట్ అని అన్నారనుకోండి, it is nothing but you know creating false urgency and it is a dark pattern in the advertisement. Similarly, you have something like basket sneaking. మన హోటల్లో వెళ్తాము, కొ- కొత్తగా హోటల్స్ యూజ్ చేసే వాళ్ళు బహుశా ఇది ఆ, విచిత్రంగా కనిపించొద్దు, క- కనిపించవచ్చు. మనకు five thousand two thousand three thousand మన అవసరం కోసం వెళ్తాం, దిగుతాం, బాగానే ఉంటుంది. అక్కడ ఓ బ్రహ్మాండమైన ఫ్రిడ్జ్ కనిపిస్తుంది, అది ఓపెన్ చేస్తే చాలా కూల్ డ్రింక్స్ ఇంకా మిగతాయి కనిపిస్తాయి, పక్కకు మొత్తం ఇవన్నీ ఆ, లేసు ఎట్సెట్రా. వాటిని మనము ఫ్రీ అనుకొని తినేయడం జరుగుతుంది. బిల్లింగ్ అయ్యేటప్పుడు చూస్తే మాత్రం మొత్తం తడిసి వాచిపోతుంది. రీజన్ బీయింగ్ that ఇది basket, you know it it is like a you know in fact package item and and they are not informed about these things. ఇవి సపరేట్గా బిల్ చేస్తామని వాళ్ళు చెప్పరు. ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మనమే రియలైజ్ చేస్తాం, అయ్యో ఇది ఫ్రీ కాదు, దీనికి కూడా పే చేయాలి, ఇది fifty rupees per this packet etcetera etcetera అని. ఒక టీ టీ ప్యాకెట్స్ని కూడా ఛార్జ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేను నేను పర్సనల్గా చూశాను. This is one thing. Then apart from these rules we have number of other rules as well and sanctions చాలా ఉన్నాయి. సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ వాళ్ళు ఏం చేయొచ్చు, పది లక్షల నుంచి యాభై లక్షల వరకు జరిమానా కూడా విధించవచ్చు వాళ్ళు. వాళ్ళకు సుయోమోటో పవర్స్ కూడా ఉన్నాయి, వాళ్ళంతల వాళ్ళే దీన్ని యాక్షన్ తీసుకోవచ్చు. దాని తర్వాత మనము chapter four of the act చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. లేదంటే కరెక్టివ్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమని చెప్పొచ్చు. మీరు తప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారు, మీరు కరెక్ట్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి, దాన్ని తప్పును సరి చేయండి అని చెప్పొచ్చు. అదేవిధంగా టూ ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ కూడా ఇవ్వచ్చు ఫాల్స్ అండ్ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్. ఇదొక కాన్సెప్ట్. సో ఇవే కాకుండా ఇంకా మనకు చాలా ఉన్నాయి. Advertising Standards Council of India అని ఉంది, ASCI. But this is a kind of voluntary organization, it's not having any governmental character. But C C P A వాళ్ళు రెగ్యులర్గా దాన్ని మానిటర్ చేస్తే మాత్రము that will be a more powerful you know regulatory authority.
Like, you know, Bureau of Indian Standards or Central Drugs and Standard uh, Control Organization. Education వచ్చే వరకు number of educational departments, SEBI, I R D A చాలా ఉన్నాయి. వీటి గురించి మాట్లాడాలంటే గంటలు మాట్లాడవచ్చు. Point is very simple. The possibility of misleading is a reality and it may happen anywhere, not only across the road in a shopping mall, but also in the virtual world, in the channels of e-commerce. Vigilance is the best shield. Otherwise, if you come across any such puffed up or misleading advertisements which might cause, you know, you to purchase goods with defects or hire services with deficiency, then certainly you have a remedy. The remedy is under the Consumer Protection Act and also under the different other laws. So I mentioned the, you know, the, the laws like the Bureau of Indian Standards Act and so on and so forth. So the purpose is only to bring out some kind of awareness with regard to misleading advertisements. I think I have justified my, my invitation for the purpose. I thank the organizers for giving me this wonderful opportunity. Thank all of you for a patient hearing. Thank you so much.
Misleading advertise గురించి సార్ చాలా చక్కగా వివరించడం జరిగింది. అనేక విషయాలు మనం తెలుసుకోగలిగాము.